Hi friends, welcome to SujathaRam Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తుగా ఉన్నా. అందరు ఏం చేస్తున్నారు? అందరు తిన్నారా? నేనైతే తిన్నా. ఇగో షూట్ దగ్గరికి వచ్చేసిన. మార్నింగే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, రామ్ అయితే పనికి వెళ్ళాడు, నేనైతే షూట్ దగ్గరికి వచ్చేసిన. అయితే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితేనే కాదు, దాదాపు లైక్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనకు వ్యూస్ ఎక్కువ వస్తలేవు. నేను పెట్టేదే లాగ్స్. ఎందుకంటే మనం పెద్ద సెలబ్రిటీస్ కాదు, మనం అందరికీ నచ్చి అందరు లైక్ కొట్టాలని మీలాంటి వాళ్ళ సపోర్ట్ వల్ల చూసే వాళ్ళు కొంచెం కొంచెం చూసినా పర్లేదు, బట్ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. లైక్ ఇస్తే ఇంకొంచెం మందికి షేర్ అవుతుంది. అయితే ఈరోజు షూట్ దగ్గర ఒక చిన్న సీన్ ఏంటి అంటే, వాగులోకి వెళ్ళి ఫిష్లు పట్టాలి, అంటే చేపలు పట్టాలి. చేపలు పట్టే సీన్ కోసం అయితే వాగులకి ఎట్లా వెళ్ళామో చూడండి. అది ఆల్రెడీ వెళ్ళేసి షూట్ చేసి వచ్చేసినాము. అది ఎట్లుందో అది వీడియో ఎండింగ్ వరకు చూడండి. అది భలే ఫన్నీగా ఉంది, కానీ పట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదు. ఎందుకు తెలియదు అంటే అది వేరే ఛానల్లో అప్లోడ్ అవుతుంది కదా, అది మనం పెట్టద్దు కాబట్టి పెట్టలేదు. ఓకే, అందరైతే బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. అయితే ఇంకోటి ఏంది అంటే మన ఛానల్ని చాలా వరకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు. అందుకే ఈ మధ్యలో వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు. ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? మాలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే అందరు మనం సెలబ్రిటీస్ కాదు కాబట్టి మన వీడియోస్ ఎవరు చూడరా? అందులో మీలో నేను ఒక్కదాన్ని జస్ట్ ఎట్లుంటుందని ట్రై చేద్దామని అయితే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. బట్ ఏంది అంటే చాలా నేను వీడియోస్ పెట్టుడే మామూలు అంటే తక్కువ పెడతా, అందులో అవి కూడా వెళ్ళట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ప్లీజ్, ఎందుకంటే రిక్వెస్టింగ్ అడుగుతున్నా. మీరు చూసేది 30 సెకండ్స్ అయినా 1 మినిట్ అయినా పర్లేదు, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఓకేనా? అలా షూట్ దగ్గర ఎట్లా జరిగిందో ఎంత చాలా ఫన్నీగా అనిపించింది, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడండి.
కింద పడి కూర్చుండే అనుకోడు కూర్చుండే. రెండు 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 కాయలు అంత దూరం ఉన్నది.
మేమైతే షూటింగ్లో చేపలు పట్టడానికి అయితే వాక్ వస్తున్నాం చూడండి. సుమనన్న, రవలి, నేను. ఇది కట్ట తెగిపోయింది.
తెగింది తవ్వ.
మనం పెట్టుకో శేఖర్, అటు పో.
అది రెండు రెండు చేసి
చెప్పులు తీసి ప్యాంటు మీద కనుకో.
ఇక్కడ నుంచి దిగు, గిన్నె దిగు.
ఈ నుంచి ఇట్లా ఇక.
దీని నుంచే.
రావే గిన్నె దిగు. అటు పడుతుందా?
ఇదంతా పోవచ్చుదా?
కానీ పాయింట్ మీదకి ఎక్కుద్దా?
అడుగులు అడిగే బాగా పంగలే, దూరం అడిగి ఎత్తుకుంటే అవి ప్రెస్.
అది నైట్ పాయింట్గా ఇంకేం
గట్ట గుంజుకొని నీళ్ళ
లోతు ఏముండ, నువ్వు ఈ ఒడ్డు విన్నే ఉండి తిట్టావు.
నువ్వు ఓకే ఇప్పుడు ఓకే కదా?
నువ్వు దిగు దా రచ్చండి ఇట్రా.
ఇట్లా కాదు, మనం దేహాన్ని చూపించాలి అన్నట్టు.
మనసు నిల్వ దిగుడే కదా, దిగంగా చూపించరా.
ఇప్పుడు దావే.
అది ఇంకా గడ పోయి తీసుకో.
చేపలు పట్టడానికి వచ్చినాం.
వాగులోకి వచ్చినాం, చేపలు పట్టడానికి వచ్చినాం. కానీ అవి తువ్వాల బట్టి చేపలు పడితే ఉసుకే వస్తుంది, కానీ చేపలు వస్తలేవు. ఎందుకంటే నీళ్ళు ఎక్కువైనాయి కదా. 2-3 రోజులు అయితే తక్కువ అవుతాయి, అప్పుడు చేపలు దొరుకుతాయి, అప్పుడు చేపలు దొరుకుతాయి. రిలాక్స్.
షూటింగ్లో అయితే చేపలు పట్టడానికి వచ్చినాం, పట్టినాం, పోతున్నాం ఇక. సత్తంకుల్ హాయ్ చెప్పండి.
హాయ్.
సత్తంకుల్ రావాలి, సుమనన్న, నేను, కెమెరామ్యాన్ అందరం చేపలు పట్టి పోతాను.
గటు పట్టు.
ఒక్క చేప దొరకలే.
ఊరు శంకరిగా నువ్వన్నట్టు పోదామన్నది నయమైంది రగ్గో, వరద ఎక్కువైంది, అవతల పెట్టుకో.
చేపలు పట్టి వెళ్ళినాం కదా, అక్కడికైతే వెళ్ళొచ్చేసినాం. ఇప్పుడే లొకేషన్కి అయితే వచ్చినాం. మేము రెగ్యులర్గా తీసే ఇంటి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఇక్కడనే షూట్ జరుగుతుంది. అది గేటు, అటు సైడ్ లోపల పెద్ద రూమ్ అన్నట్టు, ఇది ఇంకోటి చిన్న రెండు రూములు. అంటే అక్కడ కొంచెం షూట్, ఇక్కడ కొంచెం షూట్ అయితే జరుగుతుంది. అయితే వాగులకి ఎందుకు వెళ్ళినామంటే అది ఒక షార్ట్ ఫిలింలో కొంచెం చేపలు పట్టే సీన్ ఉండే, అందుకోసం అని అక్కడికైతే వెళ్ళినాం. అది ఆ వీడియో వేరే ఛానల్ వాళ్ళది, ఇక అదైతే తీయొద్దు కదా, అట్లయితే తీయలేదు. ఇప్పుడే లొకేషన్కి అయితే వచ్చి ఇక్కడ కూడా కొంచెం సీన్ అయిపోయి ఉండే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే అసలు వీడియోకి లైక్ ఇవ్వడం అయితే ఇస్తలేరు. ఎందుకంటే వీడియో కొంచెం ముందుకు వెళ్ళట్లేదు అని ఈ మధ్యలో అయితే వీడియోస్ కూడా ఏం పెట్టట్లేదు నేను. ప్లీజ్ కొంచెం ట్రై చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి నాకు కూడా. ఎందుకంటే అందరు సెలబ్రిటీస్కి మాత్రమే ఎంకరేజ్ చేస్తున్నారు, నార్మల్ పీపుల్స్కి ఎంకరేజ్ చేయరా? చేయండి కొంచెం కొంచెం. స్లో ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఆల్రెడీ అక్కడ ఒక సీన్ జరుగుతుంది ఇందులో, ఈ ఇంట్లో లోపల అక్కడ సీన్ జరుగుతుంది కాబట్టి స్లో మాట్లాడుతున్నా. బట్ ఏంటంటే మన ఛానల్కి అయితే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అక్కడ లొకేషన్కి అయితే అట్లా లోపలికి అయితే వెళ్తున్నాయి, ఎందుకంటే అక్కడ సీన్ జరుగుతున్నాయి. అయితే అది వేరే ఛానల్లో పెడతారు కదా, అందుకోసం అని అక్కడనైతే వీడియో తీయద్దు. ఓకే,
4 రోజుల ముందు వేసుకుంటావే.
ఇది ఒక రూము.
అయితే ఆ రోజు ఎక్కుతావు ఏమన్నాను?
ఇంకా ఇటు సైడ్ షూట్ జరిగే ప్లేస్, మేము వచ్చే లొకేషన్ అన్నట్టు ఇది.
వారం రోజుల ముందే వేయాలి వీడియో.